Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Khajaguda హిల్స్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మన కంప్లీట్గా semi furnished interior wood work చేయించిన ఒక రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది six hundred square yards land ఏరియాలో G plus five floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి టూ flats, టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి west facing main entrance, twelve hundred square feet built area. Property age వచ్చేసి మనకు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, మణికొండ, ఖాజాగూడ, రాయదుర్గం పిఎస్కి సంబంధించి నియర్ బై లొకేషన్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది సూటబుల్ లొకేషన్లో ఉందండి. దీని నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు Delhi Public School అండి. మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకు త్రీ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాపర్టీ లొకేట్ అయ్యి ఉంది. And main Khajaguda main road నుంచి ప్రాపర్టీకి డిస్టెన్స్ మీటర్స్ వైజ్ చూసుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయ్యి ఉందండి. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ వ్యూ అనేది మనకు ల్యాంకో హిల్స్కి సంబంధించిన అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీ ఏదైతే ఉందో మనకు దాని వ్యూ ఉంటుందండి. మ్యాక్సిమం మనకు అపార్ట్మెంట్ సరౌండింగ్ లొకాలిటీలో ఓపెన్ స్పేస్ లొకేట్ అవ్వడం వల్ల మనకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. ప్రజెంట్ మనకు ఫ్లాట్లో ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారండి. ఇందులో మనకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ మనకు టూ బెడ్రూమ్స్లో స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ ల్యాండ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి children cum guest bedroom bedroom sizes మాత్రం స్పేషియస్గా ఉన్నాయండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకి ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మాత్రం వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఈ సిట్అవుట్ బాల్కనీ డైనింగ్ స్పేస్ దగ్గర ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకి అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. అప్రోచ్ రోడ్ అనేది సిసి రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ ల్యాంకో హిల్స్ ల్యాంకో హిల్స్కి సంబంధించి వ్యూ అనేది మనకు బాల్కనీ నుంచి క్లియర్గా కనబడుతుందండి. మోస్ట్లీ మనకు రెంటల్ వైజ్గా చూసుకున్నా కానీ మీకు ఒక థర్టీ కే నుంచి thirty five K rental income generate అవుతుందండి ఈ ప్రాపర్టీ మీద. ఈ లొకేషన్ వైజ్గా చూసుకుంటే IT కారిడార్కి నియర్ నియర్ బైగా ఉంటుంది. మనకు లొకేషన్ వైజ్గా త్రీ టు ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లోనే గచ్చిబౌలి, నానక్రామ్ కూడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.